అనంతపురం జిల్లా శింగనమల మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ శింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాకే శంకర్. మండల కేంద్రంకు సాకే శంకర్ తొలిసారిగా రావడంతో శింగనమల నియోజకవర్గం నాయకులు మరియు జిల్లా ఓబీసీ చైర్మన్ జక్కల రామ్ చరణ్ యాదవ్ స్వాగతించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే శింగనమల గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం గ్రామస్తులు సాకే శంకర్తో ఆప్యాయంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నుంచి సింగనమలకు ఇన్ఛార్జిగా నియామకాలు అయినందున శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సంతోషం కూడా వ్యక్తం చేశారు. అనంతరం శింగనమల మత్స్యకారులతో సంభాషించారు. చేపలు పట్టడానికి వలలకు అయ్యే పెట్టుబడుల గురించి అడిగి మరీ తెలుసుకున్నారు. అలాగే మత్స్యకారులకు రాబోయే కాలంలో అన్ని విధాల తోడుంటామని భరోసా ఇచ్చారు. అనంతరం శ్రీ ఆత్మరాముల విలేకరుల కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సాకే శంకర్ మాట్లాడుతూ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర కాంగ్రెస్ కి ఉందన్నారు. శింగనమల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక మంది మంత్రిగా ఉండి అనేక మంది పదవులు కూడా చేపట్టారని తెలియజేశారు. ఇక ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా తనపై నమ్మకం ఉంచి శింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు శింగనమల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, సీనియర్ నాయకులు, జిల్లా ఓబీసీ చైర్మన్ రామ్ చరణ్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ యాదవ్, గంగరాజు, నారాయణస్వామి, సంజీవులు, శివారెడ్డి, నరసింహారెడ్డి, ఇక సూరి, ప్రభుదాస్, రామాంజనేయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
నుంచి రెండు వేల నాలుగు నుంచి మొన్నటి వరకు ఒక మూడు నెలల నాలుగు నెలల వరకు శైలనాథ్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండేవారు. వారు వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సాకే శంకరయ్య నాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. అందులో భాగంగా శింగనమల సంబంధించి శింగనమల సంబంధించి అందరూ ఇప్పుడిప్పుడే మెల్లిగా గ్రహిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ సుభిక్షము అని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే మంచిదనే విషయాన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మేము కాంగ్రెస్ పార్టీ వారుగా ధైర్యంగా జనాలకి వెళ్ళి మేమేం చేశాం, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏం చేశాడు, ఆ తర్వాత వచ్చినటువంటి రోశయ్య ఏం చేశాడు, తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏం చేశాడు అనేది ప్రజలు అందరికీ తెలుసు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులే కానీ ఏదైనా ఉంటే ఇప్పటి వరకు రెండు పర్యాయాలు వైఎస్ఆర్, మూడు పర్యాయాలు తెలుగుదేశం, మళ్ళీ వైఎస్ఆర్, ఇప్పుడు తెలుగుదేశం, ఏమీ చేసింది లేదు, శూన్యము. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని ఈ సింగనమలకు సంబంధించి మా నాయకుడు, మా తమ్ముడు మా తమ్ముడు ఒకటే మిగిలాడు. కాబట్టి అయినా కూడా మేము ఒంటరి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని శింగనమల ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారని నమ్ముతూ మేము ముందుకు వస్తున్నాం. ఈ శింగనమల ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించినటువంటి మా
నమస్కారం. ఈరోజు శింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్గా గత రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ డిపార్ట్మెంట్ చైర్మన్గా, మరి రెండు వేల నాలుగులో జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్గా, మరి ఈ రాష్ట్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం, మరి జిల్లాలో ఎస్సీ ఎస్సీ కోసం, మరి బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో సేవ చేసినటువంటి శంకరన్న గారిని శింగనమల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ప్రకటించడం ప్రకటించడం శుభ సందర్భము. మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు గారు, మరి షర్మిలారెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారిని.
రాబోయే ఎలక్షన్లో మనకి పార్టీలైన తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, వీళ్ళకి ధీటుగా అందరినీ కలుపుకొని ఈ కాన్స్టిట్యూషన్ నుండి ఖచ్చితంగా పార్టీ ఎలాంటి పెట్టిన కోట శింగనమల నాకు తెలుసు. ఒకసారి తెలుగుదేశం, ఒకసారి కాంగ్రెస్ ఇక్కడ రిపీట్ అవుతూ వస్తుంది. ఇక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళే ఒకసారి జయరాం సార్ మాత్రమే రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. ఈసారి కాంగ్రెస్కి రిపీట్ అవుతుందని నేను ఆశాభావి.